ఏదా కెనాల్ నీళ్ళు వస్తాయి. నీ పంట పండించే జిమ్మదారు నాదిరా నాన్న. నీ ఏసవి పంట పండించే జిమ్మదారు నాది. వాడు మరమ్మతు ఏదైతుందో ఉగాది పోయినాక మన పొలాలు విడిచిపెట్టినాక మరమ్మతు చేస్తాడు. మళ్ళా ఖరీఫ్ కూడా చేపిస్తా, మళ్ళా ఖరీఫ్ కూడా చేపిస్తా. మీ అది కాలువ దిగితే నిలబడి పోపించిండు, ఆ దోని కట్టించిన. ఆడేమో నా ఇంటి మీద వచ్చి కూర్చుంటాను, బిల్లు రాలేదని చెప్పని. అమ్మ అయ్యో ఎవడు పటేలు ఆయన ఏం భయపడాలి పటేలు? ఎవరంటే నా బిల్లు రాలేదు, నా బిల్లు రాలేదు.
ఎవరు రాలే, 100 రూపాయలు రాలే, 100 రూపాయలు రాలే.
సత్యం చెప్తున్నా కదా, నా మీద వచ్చి కూర్చుంటా. జగిత్యాల టౌన్ కానుకొని ఉంటుంది అది. దాని కింద మనకు ఒక 500-600 1000 ఎకరాల పంట ఉంటుంది. అది without notice to the farmer and anybody దానికి గండి కొట్టిండు మేడం. మొత్తం నీళ్ళు వెళ్ళిపోతున్న కింద రైతులందరేమో పొలాలు నాట్లేసుకున్నారు. నేను ఇరిగేషన్ ఈ గారితో మాట్లాడితే నాకు తెలియదు అంటాడు. మరి ఆయన తెలియకుంటే ఎవరు కొడతారు మేడం? తప్పు కదా అది. ఇప్పుడు మన ఎంఆర్ఓ గారి నోటీసులు కూడా ఉండాలి కదా. కాదమ్మా, ఇప్పుడు మనం తైబందీ చేసినట్టయితే సపోజ్ మనం వాటర్ చెప్పి వదలాలి. ఇప్పుడు మనకి ఏంటమ్మా అంటే సపోజ్ మనం సెకండ్ క్రాప్ నీళ్ళు ఇచ్చే అవకాశం లేకుంటే you should declare it in advance. Crop holiday చేస్తామని చెప్పని. అసలు ఇప్పుడు మేడము ఇప్పుడు యాక్చువల్గా కట్ట కొంత మరమ్మతులు వచ్చినాయి మేడం. మరమ్మతులకు ఏదైతే టెండర్ ప్రాసెస్ ఇనిషియేషన్లు ఉన్నది. అయితే మనకి నేనేమంటున్నా మేడం అంటే మనకు 3 మాసాలు అయితే పంట అయిపోతుంది. ఇప్పుడు మన మార్చి ఎండింగ్ లోపల పంట అయిపోతుంది. మనం మార్చి వరకల్లా మెటీరియల్ అంతా ప్రొక్యూర్ పెట్టుకొని రెడీ పెట్టేసుకొని మనకి ఏప్రిల్ మే జూన్ లోపల మనకు మరమ్మతు అయిపోతుంది. లేదు మేడం, లేదు, కలెక్టర్ గారి నోటీస్ లేదు, రెవెన్యూ నోటీస్ లేదు. This is all. అసలు మీ నోటీస్ ఉన్నాక మీరు ఇట్లెందుకు అనుమతిస్తారమ్మా? మీరు ఎవరు, no department will give such permission. రైతులకు నష్టమైపోయినా మనం ఇట్లా చేస్తాం madam. Exactly your right ma'am. ఇప్పుడు దాదాపు 500-600 రైతులు కట్ట మీద ఉన్నారు. నేను ఈ గారితో మాట్లాడితే నేను కరీంనగర్ ఉన్నా సార్, 10, 10:30కి వస్తా అంటాడు. ముందు నేనేమంటున్నా మేడం అంటే let that breach be filled up. ఆ ప్లీజ్, ఎందుకంటే మన పంట కాపాడుకోవడం ప్రధానం మేడం. పంట కాపాడడం ప్రధానం. కింద 500-600 ఎకరాలు ఉంది, ఒక ఎకరం కూడా కాదు మేడం. ఆయన ఆ కండ్లపల్లి చెరువు మేడం, కండ్లపల్లి చెరువు. అది ఈ ఖాన్ అని ఉంటాడు మా, ఈ ఖాన్ అని ఉంటాడు. ఆ వాడు ఏం చేస్తాడో తెలియదమ్మా. కొద్దిగా please take please act for me.
పెద్ద చెరువు, పెద్ద చెరువు అన్నారు. కండ్లపల్లి పెద్ద చెరువు అన్నారు సార్.
కండ్లపల్లి పెద్ద చెరువు.
మూడు ఉంటాయి.
కండ్లపల్లి పెద్ద చెరువు అమ్మా, కండ్లపల్లి పెద్ద చెరువు, కండ్లపల్లి పెద్ద చెరువు. Everybody knows it. Jagtial town కానుకొని ఉంటుంది మేడం. వాళ్ళని అలర్ట్ చేయండి అమ్మా. నేనేమంటున్నా అంటే ప్లీజ్ మీరు ఒకసారి ఆర్డీఓ గారిని జగిత్యాల రూరల్ ఎంఆర్ఓ విజిట్ చేయమని చెప్పండి. మీరు ఆర్డీఓ గారి నుండి జగిత్యాల రూరల్ ఎంఆర్ఓ విజిట్ చేస్తే they will apprise you and అసలు who is responsible for it, such illegal action act, we can proceed action against them. Thank you madam, thank you. మంది ఉంటే కండ్లపల్లి చెరువు అని చెప్పాను, మన కిలాగడ్డ కానుకొని ఉంటుంది సార్, మీకు తెలుసు. అంటే నేను అర్బన్ ఎంఆర్ఓతో మాట్లాడితే అది మాది కాదు సార్, రూరల్ ఎంఆర్ఓ అంటాడు ఆయన. అది రూరల్ ఎంఆర్ఓ అయినా పర్లేదు, దాన్ని ఏం జరిగింది సార్ అంటే మొన్న 2 డేస్ బ్యాక్ ఎవడైతుందో తెలియగా వాడు మొత్తం గడ్డి కొట్టి పారేసిండు మత్తడి. దాని కింద 500-600 ఎకరాలు సాగైంది సార్. ఇప్పుడు మరమ్మతులు ఏమైనా టేకప్ చేసినట్టయితే మనం ఇప్పుడు టెండర్ ఫార్మాలిటీస్, అగ్రిమెంట్ ఫార్మాలిటీ అన్ని కంప్లీట్ చేసుకొని మెటీరియల్ ప్రొక్యూర్ చేసుకొని మార్చి వరకు పంట అయిపోయినాక ఏప్రిల్ మే జూన్ లోపల మనకు మరమ్మతులు అయిపోతాయి. వాడు ఏది లేకుండా కింద 500-600 ఎకరాలు చేస్తే వాడు ఇక టెండర్ ఓపెన్ చేయలేదు. మరి ఎవడు తీసిండు ఏందో వీడు. ఆయన ఈ గారితో మాట్లాడితే నాకు తెలియదు అంటాడు, తీపిచ్చింది వాడు సార్. లేదు సార్, మీరు ఒక్కసారి విజిట్ చేద్దాం. ఇప్పుడు మేడంతో కూడా మాట్లాడినా సార్ నేను. మీరు అర్బన్ ఎంఆర్ఓ అలర్ట్ చేసి టౌనే కాబట్టి what you sir is a question కాదు సార్. ఆయన rural sorry rural. పర్లేదు, మిమ్మల్ని అంటే లేదు సార్. నేను ఒక్కసారి రూరల్ ఎంఆర్ఓను ఆ కన్సర్న్ ఆర్ఐ డిటి వాళ్ళని పంపించేసి let it be recorded and videograph sir, videograph చేయమని చెప్పండి. ఎంత క్వశ్చన్ 1 అవర్ లోపల మొత్తం పని అయిపోతుంది సార్. అసలు దానికి ఎవడు బాధ్యుడు ఏంది కదా బయటకు రావాలా సార్. ఇరిగేషన్ ట్యాంకులు బ్రీచ్ చేయడం ఏంటి సార్? అక్కడ మొన్న నాగునూరు బ్రీచ్ చేసిన గిట్ల వాడు గేట్లు ఎత్తుక పీకిండు. వాడు అక్కడ మా అరగుండాల ప్రాజెక్టు వాడు గేట్ ఎత్తుక పీకిండు. పూర్తి administration irrigation department total control లేకుండా పోయింది సార్. అంటే నగునూరు అయితే మీకు తెలుసు కదా సార్, వాడు గేట్లు ఎత్తుకపోతారు సార్ ఎక్కడన్నా.
లోపల శిగముల పట్టా భూములు ఉంటాయి రైతులై. మాకు ఎప్పుడు హక్కు ఉంటుంది సార్? చెర్ల నీరు లేనప్పుడు మాకు హక్కు ఉంటుంది. చెర్ల నీరు తీసే అధికారం మాకెందుకు ఉంటుంది సార్? చెర్ల నీళ్లు ఉంటేనే కింది రైతులు బతుకుతారు, చేపలు కూడా బతుకుతారు చెర్ల నీళ్లుంటే. పోనీ యొక్క నా పట్ట భూమి ఉందని చెప్పిన వాడు యొక్క చెరువు గండి కొడతాడు sir? So please MRO rural వాళ్ళ వీళ్ళని పంపించి అరగంట లోపల దాన్ని మొత్తం వీడియో రికార్డు మొత్తం చేపించి పెట్టి let it be reported to you sir. Let it be reported to you sir. Thank you sir.